అరే ఓ,
రే, ఈ ఇంట్లోనే రా వజ్రాలు వైడూర్యాలు రత్నాలు అన్నీ ఉంటాయి.
అలాగే పదబాయ్.
కొట్టేద్దాం పద. అరే కొట్టమంది నన్ను కాదురా, జోకు చేసా.
నీ చిట్టొంకాయ్.
టైర్ల కొట్టులా ఉన్నాడు. అయ్యి ఇతడు కాయిన్స్ అమ్మ లేచాడు. జేబు కొట్టేద్దాం. ఏడు కాదంటే మెట్రో పిల్లర్లో ఉంది. లాగరా ఒరే, లాగరా. ఒరే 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 ఒరే, నా పాయింట్ కాదురా, నన్ను లాగరా. ఎన్ని రోజులు ఇద్దరు బాత్రూమ్కి వెళ్ళి ఈ బయోగ్యాస్ భరించలేకపోతున్నాడు.
సార్, పక్కింట్లో దొంగతనానికి వచ్చారండి. ఫోన్ ఛార్జింగ్ అయిపోతే సన్నపిన్ని ఛార్జ్ కోసం మీ ఇంటికి వచ్చా. ఉందా?
తీసుకో.
నమస్కారం సార్. వీడి చిప్పేదో తేడాగుందే. అరే నువ్వు ఇక్కడే ఉండు, ఈడేదో పిచ్చోళ్ళు అన్నాడు, మొత్తం దోచుకొచ్చేస్తే వెళ్ళిపోదాం.
వాడు తొందరగా తీసుకెళ్ళారు, చచ్చిపోయేలా ఉన్నాడు.
ఓ గుబాలింపా.
అయ్యో డ్రైనేజ్ కంపు. వామ్మో, పెద్ద బాల వామ్మో.
వజ్రాలు ఈ పెట్లో ఉన్నాయేమో, దొరికాయి. చెత్త ఏంది నీ ఆకులా? ఫైల్స్.
రేయ్, దొంగతనం చేయడానికి వచ్చావు కదా, డిస్టర్బ్ చేయకు, సైలెంట్గా చేసుకో.
ఏముందిరా పీచు మిఠాయి నీ కొంపలో? ఎండాకులు పిచ్చి మొక్కలు తప్ప. ఏంది మంది పాత పేపర్ల వ్యాపారమా?
ఓపిక ఉంటే ఆ లాకర్ ఓపెన్ చేయి పో.
ఓ అందులో మీ జేజే ఓ 7 వారాలు నగలు పెట్టిందా ఏందే?
అందులో ఎంత ఖజానా ఉన్నా అది నీదే.
ఈ జేజే కొంచెం సంభ్రమాశ్చర్యంగా ఉందే.
తీస్తావా? ఎన్నో ఏళ్ళ నుంచి ట్రై చేస్తున్నా, ఓపెన్ చేస్తాడంట.
ఏంటి బఠానీ గింజలు? ఇన్ని బఠానీ గింజలున్నా ఏది పీకాలి? ఏముందా పిచ్చి పెట్లో? చత్, దొంగతనం చేసే ఊపు ఉత్సాహం సర్వనాశనం అయిపోయింది. ఏది ఎడదా? ఏంది ఇది? మా ఊరు ఆర్టీసీ బస్సు నెంబర్ ప్లేట్లా ఉంది.
నంబర్ ప్లేటా?
అందుకే తెలుగు చదవరా అనేది. అవి తెలుగు అంకెలు.
అదేంటి తెలుగు అంకెలా? అరే నేనెలా మిస్ అయ్యాను ఇది?
You're right, దొరికింది దొరికింది.
తన పెట్టిలా ఉంది.
నువ్వు amazing, you're rock star.
నేనా? నా గిటార్ రాదు. నువ్వు గిటార్ వాయించుకో వాయించుకో,
దొరికింది దొరికింది. ఒరే పిచ్చోడా, అది అమ్ముకుంటే 10,000 కూడా రావురా.
నాకు అదే సరిపోతాయి.
అరే నాతో ఉండు, నువ్వు అడిగినంత ఇస్తా. 5 నిమిషాల్లో ఎంత అద్భుతం చేశావురా నువ్వు. You're rock star. నన్ను నమ్ము,
ఓ 10 కోట్లు ఇస్తావా?
ఇస్తాను.
నిన్నెందుకు నమ్మాలి?
జీవితంలో ఎవరినో ఒకరిని ఒక్కసారి గట్టిగా నమ్మాలరా, అదే లైఫ్ టర్నింగ్ పాయింట్ అవుతుంది. ఈ డిజిట్స్ కి పర్మ్యూటేషన్ కాంబినేషన్ రాయండి.
1587.
1 5 8 7. ఇంకో కాంబినేషన్ చెప్పు.
1857.
1875 1578 1785.
7 8 5 1. It's open. I can't believe it.
ఏ తప్పుకో. ఎలా
దొరికింది దొరికింది.
సన్నీ లియోన్కి సైట్ వేస్తే సందులో సరోజ సెట్ అయినట్టు నీ మీద ఎంత డబ్బు ఖర్చు పెడితే చివరికి దొరికింది పేపర్ ముక్క.
ఇది పేపర్ ముక్క కాదు, పరశురామ క్షేత్రం గుడిలో ఉన్న నిధికి సంబంధించిన మ్యాప్. దీని విలువ వందల కోట్లు. Check. Oh by the way, నా పేరు కొలంబస్ నారాయణ, ఆర్కియాలజిస్ట్.
ఆర్కియాలజిస్టా? అంటే ఇనప మొక్కలు వెల్డింగ్ చేస్తారా?
కాదు కాదు, నేను పురావస్తు శాఖ అధికారిని. ఇలాంటి యాంటిక్ పీసెస్ ని భూగర్భంలోంచి వెతికి తీసి గవర్నమెంట్ కి హ్యాండ్ ఓవర్ చేస్తుంటాను.
ఓహో
ఇలాంటి ఓ పెద్ద నిధి పట్టేసి గొప్పగా ప్రూవ్ చేసుకుని డాక్టరేట్ తీసుకోవాలని నా లైఫ్ అంబిషన్.
ఓహో,
అతను పెద్ద పంజాని, మా ప్రాజెక్ట్కి ఫైనాన్సియర్.
ఏంటి వీడా?
చూస్తే అలా లేడు కదా, నా మీద డబ్బు ఖర్చు పెట్టి పెట్టి పాపం అలా తయారైపోయాడు. అతను అరిగొండ, నా అసిస్టెంట్ అండ్ జెమాలజిస్ట్.
హాయ్ జమాలజిస్ట్.
కొన్నేళ్ల కిందట పరశురామ క్షేత్రం గుడిలో రీసెర్చ్ చేస్తున్నప్పుడు ఈ లాకర్ దొరికింది. దీనిలో నిధి కానీ నిధికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ ఉంటుందని ఖచ్చితంగా తెలుసు. కానీ నువ్వు ఇచ్చిన ఐడియాతో 5 నిమిషాల్లో ఓపెన్ అయిపోయింది. నీ వల్లే ఈ నిధి మ్యాప్ దొరికింది. నిధి కూడా నీ వల్లే దొరుకుతుంది. ఈ నిధి కనిపెట్టే ఆపరేషన్లో మాతో జాయిన్ అవుతావా?
అంటే నిదంటే కౌబాయ్ సినిమాలో అలాగా గుర్రాలపైన వెళ్ళాలండి?
కాదు, జీప్లో వెళ్ళాలి.
ఓహో, మిమ్మల్ని చూస్తుంటే నమ్మబుద్ధి కావట్లేదు కానివ్వండి, కానీ ఎక్కడో పని జరిగేటట్టుంది. నా లెక్క నాకు ఇస్తానంటే నేను వస్తా.
అయితే డీల్ ఓకే కదా?
ఏ ఏ యా వీర తిలకం రెడీ.